ప్రత్యేక హెలికాప్టర్లో కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ చేరుకున్నారట నందమూరి బాలయ్య, వసుంధరాదేవి.
ఆలోచన ఏం ఆలోచించమంటారు బాబు?
తెలుగు చిత్ర పరిశ్రమలో నందమూరి బాలయ్య యాభై ఏళ్ల మలుపురాయిని పురస్కరించుకొని సెప్టెంబర్ ఒకటవ తేదీన అంటే ఈ రోజున హైదరాబాద్లో బాలకృష్ణకు ఘనంగా సన్మానించబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే.
ఆలోచనకి ఏమిటండి? యువరాణి మీరు నాకు ఇచ్చారు. ఆ రోజు మీరు చావు నుంచి తప్పించి ప్రాణాలు కాపాడారు. ఈ రోజు నా కూతురు మెడలో తాళి కడతానంటున్నారు.
ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే తన భార్యతో కలిసి అక్కడికి చేరుకున్నారట బాలయ్య గారు.
మీ కళ్ళలో నిలవాలంటేనే ఈ పేదల గుండె ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది బాబు.
ప్రస్తుతం ఈ వేడుకలకి మరి ఎందరో గెస్ట్లు కూడా వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే.
అవును బాబు. బాబు, మీరు ఎలా పుట్టారో నాకు
ఈ నేపథ్యంలోనే ఈ విషయం తెలిసి అభిమానులు, కుటుంబ సభ్యులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మీరు పెద్దవారు, ఆశీర్వదించాలి కానీ నమస్కరించకూడదు.
మరి బాలయ్యకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎంతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
ఇంతకీ మీ పేరు మీ అమ్మాయి చెప్తేనే కాదు బాబు.
అలాంటి బాలయ్య ఇలా ఎంతో నిండుగా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణాన మరి ఒక్కొక్కరిగా వచ్చి తనని స సత్కరిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మరి ఈ వేడుకకు హాజరు కాబోతున్న స్టార్స్ లిస్ట్ భారీగానే ఉంది.
నేను వెళ్ళి వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేస్తాను.
సుమ యాంకర్గా మరి వ్యవహరిస్తుండగా టాలీవుడ్ నుంచి చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, రాజశేఖర్, జగపతి బాబు, శ్రీకాంత్ వంటి సీనియర్ హీరోలతో పాటు రామ్ చరణ్, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ, గోపీచంద్, మరి విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ వంటి ఎందరో యంగ్ హీరోలు సైతం రాబోతున్నారు.
వస్తానండి.
ప్రస్తుతం మరి ఈ విషయంపై అభిమానులు, నందమూరి కుటుంబ సభ్యులు సైతం ఒక్కొక్కరిగా హాజరవుతున్నారు. మరి ఎంతో ఘనంగా ఫిఫ్టీన్త్ సెలబ్రేషన్స్ ఘనంగా జరిపిస్తున్నారు నందమూరి బాలయ్యకు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి.